హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే నేను చిన్న విలేజ్కి వెళ్తున్నాను. ఆ విలేజ్ పేరు ఏమిటంటే అది నడిపివలసట. నడిపి వలసకైతే నేను వెళ్తున్నాను చూడండి. అంటే ఈ విలేజ్ చుట్టూ చుట్టూ కొండలు ఉంటాయన్నమాట. ఆ సాపరాయిలు కూడా ఉంటాయి, చాలా చక్కగా ఉంటుంది అనమాట. చక్కటి వాతావరణం కూడా ఉంటుంది ఇక్కడ చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే కొందరు అయితే పని చేస్తుంటారు, చూ చూద్దాం, ముందుకెళ్ళిపోదాం. ఇక్కడ ఒక ఇల్లు ఉండేది ఇంతకుముందు వచ్చినప్పుడు, నేను మామూలుగా వచ్చినప్పుడు చూడండి, రాయలు ఎక్కి రాయలు దిగి వెళ్ళాలన్నమాట ఈ ఈ ప్రాంతానికైతే, ఈ విలేజ్కి. చూడండి, ఇది నడిపి వలసట. మరి నా ఇంతకుముందు విన్నాను, ఇక్కడ ఒక ఇల్లు ఉండేది, అది తీసినట్టుగా ఉన్నారు చూడండి. చుట్టూ ఇది కంపలు అడ్డేసి ఉన్నారు, మరి అక్కడ ఏముందో చూద్దాం. ఫ్రెండ్స్, ఇల్లు తీశారనమాట. తీసేసి చిక్కుడు పాదేశారనమాట ఇంటి మీద చూడండి. ఆ పాదు ఉందనమాట చూడండి. ఇది పంచి చెట్టు. ఆ అవతల పక్క ఇల్లు తీసి అవతల చేరిపోయారనమాట చూడండి. ఇక్కడ ఆ డాడీగాడు అయితే అడిగాను, అది వంట ఇల్లా లేకపోతే ఇల్లా మీ ఇల్లా అనేసి అన్నాను. కాదు, ఇది వంట పాక అనేసి అన్నారు. ఇక్కడైతే వెళ్దాం చూద్దాం. రెండు మేకపిల్లలు కూడా ఉన్నాయి చూడండి. ఇగో మొత్తానికైతే ఇదిగో తిరిగల రాయలు కూడా ఉన్నాయి చూడండి. ఇది సామాన్లు ఇసిరేస్తారనమాట చూడండి. అది అవతలదేమో అది సోళ్ళు ఇసిరేస్తారనమాట. అప్పుడు మా పూర్వీకులు, ఇప్పుడైతే మిషన్లు ఉన్నాయి, మిల్లు ఉన్నాయి. అప్పుడైతే మిల్లు కాదు, ఈ తిరిగే రాయితోనే మాకు సోడు అంబలి కానీ గెంట అంబలి కానీ ఇలాగ సామాన్లు ఇలాగ విసరడానికి చాలా ఇది ఉండేది అనమాట. చూసారా మట్టి పొయ్యి. ఇక్కడ ఇల్లు కట్టేసి ఇక్కడ ఇంటి దగ్గర అయితే మా పొగ తగలకుండా అక్కడైతే వంట పాక చేశారనమాట చూడండి. ఇవతల పక్క తీసుకెళ్తున్నాం అనమాట. మా ఇల్లు కొత్త కట్టేసాము మేము, చాలా కష్టపడి కట్టాము. మరి అంటే ఇక్కడ ఒక లోడి రాడ రావాలంటే ఏ వస్తువైనా ఇసుక అయినా ఏదైనా రావాలంటే తొమ్మిది వేలు అంట. చూసారా, ఈ వదిన గారు అయితే ఇంటి దగ్గరే ఉన్నదనమాట. ఇక్కడైతే అక్కడ పనిచేసే కట్ట వంట చేయడానికి అయితే ఉంది. చక్కగా అయితే ఇల్లు కట్టేసి చక్కగా ఉన్నారు. చాలా చల్లిగా ఉంటుంది అనమాట ఇక్కడ వాతావరణం కూడా చల్లగా ఉంటుంది అనమాట. మన అరకు, అనంతగిరి అరకు లాగే ఉంటుంది అనమాట. చూసండి చూడండి, ఇదిగో ఆ వదిన గారు అయితే అక్కడ పనిచేసే వాళ్ళకైతే వంట చేస్తుంది అనమాట చూడండి. అక్కడ పనిచేస్తుండ్రు ఆ ఇంటి వెనకాల.
ఇదిగో ఇక్కడైతే రాయి వేస్తున్నారు అనమాట మోసుకొని. మా మా ఇంటికి వెళ్దామనేసి తీసుకెళ్తే పో తీసుకెళ్ళిపోతున్నాడు చూడండి. మొత్తానికైతే వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నాడు. లోపల పిల్ల లోపలికి వెళ్ళిపోదాం అంటున్నాడు అనమాట. చూసారా, ఇవన్నీ స్టాక్ వాళ్ళు పండించిన పంట అనమాట అది. ఇదంతా అనమాట.